హాయ్ అండి, ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ పిండితో పునుగులు వేస్తున్నాను. మన హోటల్స్లో బయట రోడ్ సైడ్ బండ్ల మీద అమ్ముతారు కదండి, సేమ్ అలానే ఉంటాయి మనవి కూడా. మన ఇంకా బాగుంటాయి టేస్టీ. ఇప్పుడు ఈ పిండిలో రెండు స్పూన్లు మైదా పిండి జల్లించేసాను. అలాగే సరిపడినంత సాల్ట్ వేసి కలిపి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఉప్పు కలిసే వరకు కలిపేసాను పిండిలో. కలిపి పక్కన పెట్టి ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్దండి, లేదంటే ఇంకా కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలా. ఆ చిన్న ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ punugulu అమ్మేవాళ్ళు పిండి నైటే కలిపి ఉంచుకుంటారు, మైదా పిండి ఇవన్నీ. దానివల్ల కొంచెం పులుపుదనం వచ్చినట్టు ఉంటుందని చెప్పి నేను పొద్దున్న పూట కలుపుతాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక రెండు రోజుల ముందే రుబ్బేసి ఉంచుకుంటాను కదండి ఇడ్లీకి పిండి. అంటే రెండు రోజులు ఇడ్లీ వేసుకుంటాను కదండి, ఆ తర్వాత కొంచెం మిగిలిన పిండిలో నేను ఇలా punugulu అయితే చేసుకుంటాను. punugulu అయితే చాలా బాగుంటాయండి టేస్టీగా. పిండి అయితే ఏం పులిసిపోయి ఉండదు, మనం రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఫ్రెష్గా బాగుంటుంది. ఇలా ముక్కలు తరిగిన ముక్కల్ని అన్నీ విడదీసి పిండిలో వేసి కలిపేసుకోవాలి బాగా. ఈ ముక్కలు కూడా వేసి కలిపి కొంచెం జీలకర్ర తీసుకొని దాన్ని కొంచెం చేత్తో నలుపుకొని, లేదా కొంచెం బండ పెట్టి కొద్దిగా కచ్చాపచ్చ దంచిన వేసుకుంటే బాగుంటుంది. అలా వేసేసుకున్నా పర్వాలేదండి, ఎలా వేసినా బాగుంటుంది. జీలకర్ర వేసి అది కూడా కలిపి చివరిగా నేను కొంచెం వంట సోడా వేస్తాను, కొంచెం punugulu పొంగడానికనండి. కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది వంట సోడా. ఇవన్నీ కలిపేసి ఒక పది నిమిషాలు లేదా పావు గంట మూత పెట్టి ఉంచితే పిండి చాలా ప్లఫీగా తయారవుతుంది. దానిలో చిన్న చిన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసాను. ఈలోపు బాండి పెట్టి నూనె పెట్టాను. నూనె అయితే కాగిన తర్వాత ఇప్పుడైతే punugulu వేసుకోవాలి. మనకేం నచ్చిన సైజులో వేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా అయినా మరీ చిన్నగా అయినా మీడియం సైజులో వేసుకుంటానండి. punugulu అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పునుగులను ఉట్టిగా అయినా మనం తినేయచ్చు, చట్నీతోనే అవసరం లేదు. ఎందుకంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకుంటాం కదండి, టేస్ట్ బాగుంటుంది. పప్పుల చట్నీతోనే తినాలని ఏమి ఉండదు, ఏ చట్నీ అయినా తినొచ్చు, ఉట్టి అయినా తినొచ్చు, బాగుంటుంది. ఇలా రెండు వాయిలు అయితే వేసుకున్నాను punugulu. చాలా బాగున్నాయండి టేస్టీగా, టేస్ట్ వైజ్ అయితే.
ఈ టైప్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్న మీరందరూ మా ఛానల్లో మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ చేయండి. మీరు ఎవరెవరు చూస్తున్నారో ఏంటో అనేది నాకు అసలు ఏమీ తెలియట్లేదు. చూసిన వాళ్ళు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వంటల్లో ఇంకేమైనా మార్పులు చేయాలి అని అనుకుంటే మీరు మీ యొక్క ఉద్దేశాలు కూడా తెలియచేయండి. నేను మీ మీ సజెషన్స్ని తీసుకుని వాటి ప్రకారం నేను వీడియోస్ అయితే చేస్తాను. నా వీడియోస్ చూస్తున్న మీ అందరి సపోర్టు తప్పకుండా నాకు కావాలండి. మీరు ఈ రకంగా నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్ అండి.